ఆటోల వెనక ఉండే కొటేషన్లను తాను తరచూ చదువుతానని, వాటిని చదివితే ఆటో డ్రైవర్ల మనస్సేంటో తెలుస్తుందని మంత్రి లోకేష్ అన్నారు. కొన్ని కొటేషన్లు స్ఫూర్తిదాయకంగా ఉంటాయని, మరికొన్నింటిని చూస్తే నవ్వొస్తుందని తెలిపారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి వంటి స్ఫూర్తిదాయకమైన కోరిక, అప్పు చేసి కొన్నా నన్ను చూసి ఏడవద్దు అంటూ ఉండే కామెడీ కొటేషన్లు కూడా ఉంటాయని చెప్పి సభలో నవ్వులు పూయించారు. ఆటో డ్రైవర్లు చాలా నిజాయితీగా ఉంటారని, ఆటోలో ఏ వస్తువు మర్చిపోయినా పోలీసులకు అప్పగిస్తారని వారి చిత్తశుద్ధిని ప్రశంసించారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్ల ఖాతాలో 15,000 జమ చేస్తున్నామని ప్రకటించారు.
నేను ఎప్పుడూ తిరుగుతున్నప్పుడు ఆటో వెనకాల ఉన్న మీరు ఏదైతే రాస్తారో చదువుతూ ఉంటా. ఒక కొటేషన్ నాకు బాగా నచ్చింది. ఆ కొటేషన్ ఏంటంటే, వర్షం ఎలా పడుతుందని పిల్లలు అడిగినప్పుడు దేవుడు కురిపిస్తున్నారని చెప్పొద్దు, మనం ఒక్క మొక్క నాటితే ఒక్క నీటి బట్టు వర్షం ద్వారా వస్తుందని ఒక ఆటో డ్రైవర్ పెట్టుకున్నారు. అంటే ప్రకృతి పట్ల మనకున్న బాధ్యత ఆ ఆటో డ్రైవర్ ఈరోజు సమాజానికి నేర్పిస్తున్నారు. ఇంకొక ఆటో డ్రైవర్ కొటేషన్ చూసా, అందరూ బాగుండాలి, దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు. మూడో కొటేషన్, జరా భద్రం భయ్యా, మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి. అంటే స్పీడ్గా నడపద్దు, ర్యాష్గా నడపద్దని ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి. ఈ కొటేషన్లన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మా ఆటో డ్రైవర్ల మనసు పెద్ద మనసు. ఎవరన్నా బ్యాగ్ మర్చిపోతే తిరిగి వాళ్ళకి అందిస్తారు, ఎవరన్నా పొరపాటున సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళ ఇంటికి చేర్చుతారు. అంతేకాదు, విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి డబ్బులో లేని వస్త్రాలు దొరికినాయి, ఇది మీరు జాగ్రత్త వాళ్ళకి చేర్చాలని చెప్పే పెద్ద మనసు ఉన్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు.